నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఎక్సైజ్ కానిస్టేబుల్ సౌమ్యను ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ మంత్రి Jupally Krishna Rao పరామర్శించారు. ఆమె ఆరోగ్య పరిస్థితి, అందిస్తున్న వైద్య సేవలపై వైద్యులను అడిగి తెలుసుకున్నారు. అలాగే సౌమ్య కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రభుత్వం పూర్తిగా అండగా ఉంటుందని, ఎలాంటి ఆందోళన అవసరం లేదని భరోసా కల్పించారు. ఈ సందర్భంగా మంత్రి Jupally Krishna Rao మాట్లాడుతూ గంజాయి అక్రమ రవాణాను అడ్డుకునే క్రమంలో జరిగిన ఈ ఘటన అత్యంత దురదృష్టకరమని విచారం వ్యక్తం చేశారు. ఘటన జరిగిన వెంటనే వైద్యులు, సౌమ్య కుటుంబ సభ్యులు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్తో ఫోన్లో మాట్లాడినట్లు తెలిపారు. మెరుగైన వైద్య చికిత్స కోసం వెంటనే హైదరాబాద్కు తరలించామని సూచించారు. సౌమ్య సంపూర్ణంగా కోలుకుంటుందని ఆశిస్తున్నామని, సౌమ్యతో పాటు ఆమె కుటుంబాన్ని కూడా ఆదుకునే బాధ్యత తమ ప్రభుత్వానిదేనని హామీ ఇచ్చారు. సౌమ్యకు అయ్యే వైద్య ఖర్చులన్నింటినీ ప్రభుత్వం పూర్తిగా భరిస్తుందని మంత్రి స్పష్టం చేశారు. ఆమె కోలుకున్న అనంతరం ఆరోగ్య పరిస్థితిని బట్టి విధులు కేటాయిస్తామని, ఒకవేళ విధులు నిర్వర్తించే స్థితిలో లేకపోతే కూడా ప్రభుత్వ పరంగా ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పారు. సౌమ్య ఉద్యోగంపైనే ఆమె కుటుంబం ఆధారపడి ఉందని, కుటుంబానికి ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటుందని పేర్కొన్నారు. గంజాయి ముఠాను అడ్డుకునే క్రమంలో సౌమ్య చూపిన తెగువ, విధుల పట్ల ఆమెకు ఉన్న చిత్తశుద్ధికి నిదర్శనమని మంత్రి ప్రశంసించారు.
నిత్య జీవితంలో ఇబ్బందులు పడే పరిస్థితి వస్తే కూడా ప్రభుత్వము, ఎక్సైజ్ శాఖ పూర్తిగా ఆమెకు, ఆమె కుటుంబానికి పూర్తి అండదండలు ఉండడం జరుగుతుంది. ఒకటి, హాస్పిటల్ ఖర్చులు ఏవైనా ఎంతవరకైనా అత్యాధునిక ట్రీట్మెంట్ అంటే మోడర్న్ ట్రీట్మెంట్ ఏది ఉంటుందో వాళ్ళకి ఉన్నటువంటి ఎక్విప్మెంట్ కావచ్చు, మందులు కావచ్చు, ఇంకోటి ఏదైనా కూడా అది మొత్తం కూడా చేస్తూ ఆ ప్రభుత్వానికి పెద్ద ఎత్తు ఆ కుటుంబానికి పెద్ద ఎత్తున ప్రభుత్వం ద్వారా ఆర్థిక సహాయం కూడా చేసే కార్యక్రమం చేస్తాం. అంతేకాకుండా ఆమె కోలుకొని ఆమె డ్యూటీ మళ్ళీ డ్యూటీకి వచ్చి చేరేటువంటి పరిస్థితి వచ్చినా కూడా ఒకవేళ ఆమె రెగ్యులర్గా అంటే సాధారణ మనిషిగా ఉండలేని పరిస్థితి వస్తే జీవితాంతం కూడా ఆమెకు కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు చేసే ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అన్నీ సక్రమంగా జరగాలని భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం. రెండవది, ఒకవేళ అంటే మనం let us wish for the positive, ఎందుకంటే ఆ కుటుంబాన్ని కూడా, ఎందుకంటే ఇప్పుడు ఆమె జీతంపైనే తల్లి కానీ తండ్రి కానీ తమ్ముడు కానీ ఆ కుటుంబంపైన ఆధారపడ్డారు కాబట్టి ఆ కుటుంబాన్ని కూడా వాళ్ళు ఏది కోరితే అది ఆ కుటుంబాన్ని ఆదుకునే కార్యక్రమం చేయడం జరుగుతుంది. నేను మీడియా ద్వారా కూడా నేను చెప్తా, నా కుటుంబాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, ధైర్యంగా ఉండండి, ఎటువంటి అధైర్యానికి లోను కావద్దు. వంద శాతం ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది, వంద శాతం అండగా ఉంటుంది. మీరు ఏది కోరితే అది చేసేటువంటి ఏర్పాటు చేస్తాం. తర్వాత ఇటువంటి సంఘటనలు నేను గడిచిన అక్టోబర్ నెలలో, అక్టోబర్ నవంబర్ నెలలో సమీక్ష జరిపినప్పుడు స్వయంగా నేనే అడిగిన, ఎందుకు వీళ్ళు ఎప్పుడే కానీ ఇటువంటి సమాజాన్ని పట్టి పీడించేటువంటి ఇటువంటి డ్రగ్స్ కానీ గంజాయి కానీ జరిగినప్పుడు మూలాల్లోకి వెళ్ళాలా, ఈ సరఫరా ఇక్కడ వీళ్ళు సరఫరా అంటే వీళ్ళకి ఎక్కడికి వెళ్ళి వచ్చింది, రాష్ట్రం నుంచి వచ్చిందా, దేశం నుంచి వచ్చిందా, అంతర్జాతీయ స్థాయి నుంచి వచ్చిందా, అక్కడి దాకా వెళ్ళి పట్టుకొచ్చేటువంటి కార్యక్రమం చేయాలి అన్నప్పుడు అన్నప్పుడు ఎట్లయితే పోలీస్ యంత్రాంగానికి వాహనాలతో పాటుగా వెపన్స్, ఆయుధాలు కూడా ఇవ్వడం జరుగుతుందో, ఎక్సైజ్ శాఖకు ఎందుకు ఆయుధాలు ఉండొద్దు అని ఆయుధాలు కూడా మన అధికారులకు, ఎందుకంటే వాళ్ళు ధైర్యంగా పనిచేయాలంటే వాళ్ళపైన అంటే వాళ్ళకు కూడా కొంత ధైర్యం రావాలన్నప్పుడు ఇటువంటి దుర్మార్గాలు చేసేటువంటి వాళ్ళు, దుండగులు లాంటి వాళ్ళు ఎవరున్నా కూడా మరి వాళ్ళ సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం ఈ ఆయుధాలు ఉండని ఆ ఫైల్ కూడా రన్ చేయమని చెప్పడం జరిగింది. నేను చెప్పి కూడా రెండు మాసాలైంది. ఆ ఫైల్ అనేది ఉంది, మీరందరూ మీరందరూ ఉన్నారు అందులో సాక్ష్యంలో. నేనంతా స్వయంగా నేనే అడిగాను. సో ఎక్సైజ్ శాఖ కూడా ఇటువంటి, ఎందుకంటే ఈ డ్రగ్స్ను నియంత్రించాలంటే ఇంకా పెద్ద ఎత్తున మనం వీటిని వీటిపైన ఫైట్ చేయాల్సి వస్తుంది కాబట్టి, పోరాటం పట్టుకోవాల్సి వస్తుంది కాబట్టి ఆ శాఖకు సంబంధించినటువంటి అధికారులు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత వారితో కూడా మాట్లాడి ఈ యొక్క ఆయుధాల వాళ్లకు ప్రొటెక్షన్ కోసం ఆయుధాలు ఇచ్చే కార్యక్రమంతో పాటుగా ఈ కుటుంబానికి ఆదుకోవడం కూడా అన్ని రకాల ఆర్థిక సహాయానికి సంబంధించి కానీ భవిష్యత్తులో ఏది ఎటువంటి అవసరం వచ్చినా కూడా వాటన్నిటి కూడా ఎక్సైజ్ శాఖ ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పని మీ అందరితో సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇప్పుడు.